Cricket one day ఫార్మేట్లో number 1 ఎవరు అనే క్వశ్చన్ మార్క్ మనకి ఇప్పటి వరకు ఉంది కదా. అయితే ఇప్పుడు ఆ విషయాన్ని నేను మీకు చెప్పబోతున్నాను. ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ ప్రకటన ర్యాంకింగులలో ఇండియన్ ప్లేయర్స్ ఎంతమంది ఉన్నారు, తర్వాత టాప్ 10లో ఇండియన్ ఆటగాళ్ళు ఎవరెవరు అనేది ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా మన విరాట్ కోహ్లీ ఏ ర్యాంకులో ఉన్నాడు అనేది చెప్పబోతున్నాను. ఈ విషయం చెప్పే ముందు ఇవాళ India versus New Zealand T20 first match జరుగుతుంది కదా. ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నెంబర్ 1 స్థానంలో ఉన్నది మన విరాట్ కోహ్లీయే కదా. అయితే ఇప్పుడు మన విరాట్ కోహ్లీ నెంబర్ 2 స్థానానికి పడిపోయాడు. నెంబర్ 1 ప్లేస్లో న్యూజిలాండ్ ఆటగాడు డారెల్ మిచెల్ నిలిచాడు. అయితే డారెల్ మిచెల్ ఎన్ని పాయింట్లతో ముందంజలో ఉన్నాడంటే 845 రేటింగ్ పాయింట్లతో నెంబర్ 1 స్థానంలో ఉన్నాడు. ఇక మన విరాట్ కోహ్లీ పాయింట్స్ ఎన్నో తెలుసా? 795 పాయింట్స్తో నెంబర్ 2 పొటెన్షియల్లో ఉన్నాడు. అయితే మిచెల్కి కోహ్లీకి మధ్య 50 పాయింట్లు మాత్రమే తేడా ఉంది. ఇండియాలో జరిగిన న్యూజిలాండ్ వన్డే సిరీస్లో భాగంగా డారెల్ మిచెల్ ఎంత విధ్వంసం సృష్టించాడో అన్నది మనం చూసాం కదా. మరి అంత మంచి ఫామ్లో ఉన్న డారెల్ మిచెల్ ఫస్ట్ స్థానానికి వెళ్ళిపోయాడు. 3 ఇన్నింగ్స్లు ఆడి 352 పరుగులు చేశాడు డారెల్ మిచెల్. వీటిలో 2 సెంచరీలు ఉండగా ఒక హాఫ్ సెంచరీ కూడా ఉంది. అయితే ఈ సిరీస్లో అద్భుతంగా ఆడిన మిచెల్ ఐసీసీ వన్డే ర్యాంకింగులలో నెంబర్ 1 స్థానంలోకి దూసుకెళ్లాడు. ఇప్పుడు మన ఇండియన్ ప్లేయర్స్ 15 స్థానాల వరకు ఎవరెవరు ఎంతమంది ఉన్నారనేది చెప్పబోతున్నాను. నెంబర్ 2లో విరాట్ కోహ్లీ ఉన్న సంగతి మనకు తెలుసు. అయితే నెంబర్ 4లో మన హిట్ మ్యాన్ అయిన రోహిత్ శర్మ ఉన్నారు. 5వ స్థానంలో శుభమన్ గిల్ ఉండగా 10వ ప్లేస్ లో కేఎల్ రాహుల్ నిలిచారు. మరి 11వ స్థానాన్ని శ్రేయస్ అయ్యర్ దక్కించుకున్నాడు. అయితే ఆఫ్ఘనిస్తాన్ ఆటగాడైన ఇబ్రహీం జాద్రాన్ 764 పాయింట్లతో 3వ స్థానంలో ఉండడం ఆశ్చర్యకరంగా ఉంది. మరి పాకిస్తాన్ ప్లేయర్ అయిన బాబర్ ఆజాం 722 పాయింట్లతో 6వ స్థానంలో ఉండడం విశేషం. మరి ఈ ర్యాంకింగ్ల గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.